ఇదిగోండి, ఇది మా ఇంటి ముందున్న సీతాఫలం చెట్టు అనమాట. అది మా ఇల్లు. ఇది ఇంకా మా ఇంటి ముందు అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, దీనికి ఫుల్ కాయలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఇది ఫస్ట్ వేసినప్పుడే దీన్ని మేము తినేసిన విత్తనాలతో అయితే వేసాము. ఇంక ఇది చెట్టు ఇంత అయితే వచ్చింది. దీన్ని వేసి ఒక సెవెన్ ఇయర్స్ అలా అయితే ఇది మాకు కాయడం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే మంచిగా, సెవెన్ ఇయర్స్ కాదు ఇంకెక్కువ అయితే అయిందనమాట. మాకు ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే కాయడం స్టార్ట్ చేసింది. ఇంక ఇది దీని దీని విత్తనాల వల్ల వచ్చిన చెట్లన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఆ చెట్టు విత్తనాల ద్వారా వచ్చిన చెట్లు ఇదొకటి, ఇంకా ఇదొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి ఉన్నాయన్నమాట. ఇవి కూడా మేము తినేసిన విత్తనాలు వేయడం వల్లే వచ్చిందనమాట. దీనికైతే అక్కడక్కడ అదే పూత వస్తుంది కదా, అదైతే స్టార్ట్ అయింది. ఇంకా ఉన్నాయి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఆ చెట్టు అక్కడ ఉంది, ఈ చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే నాలుగు ఉన్నాయి. ఇదిగోండి, ఇంకొక రెండు చెట్లు అయితే ఇక్కడ వచ్చాయన్నమాట. ఇది ఇంకా కాయలు అయితే స్టార్ట్ అవ్వలేదు కానీ పూత అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంక ఇది ఇంకొక పక్కన ఇంకొక చెట్టు ఉందన్నాను కదా, దీనికైతే రెండు కాయలు అయితే వచ్చాయి. అంతకుముందు ఆల్రెడీ ఒక కాయ అయితే కాసింది, అది మేము కోసుకుని తినేసాము. ఇంకా దీనికి ఇప్పుడు మళ్ళీ ఇంకొక రెండు కాయలు అయితే వచ్చాయన్నమాట. కూడా ఇంకొక చెట్టు అయితే ఉంది, అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ ఉన్న చెట్టుకి పూత అయితే వచ్చిందని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను చూడండి. ఇదన్నమాట, ఇంకొకటి ఉంది పూత, ఇంకెక్కడో చూసాను, ఆ పైన ఎక్కడో ఉన్నట్టుంది. ఇదనమాట. మొత్తం ఇక్కడ మూడు చెట్లు ఉన్నాయి, అక్కడ నాలుగు చెట్లు ఉన్నాయి, ఆ పక్కన నాలుగు చెట్లు అయితే ఉన్నాయన్నమాట.